హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనము కలిమికాయలతో jam అయితే చేద్దాం. అందరూ రకరకాల జామ్లు అయితే తినుంటారు కదా. ఇప్పుడు ఇది సీజనల్ ఫ్రూట్. ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఎక్కువ దొరుకుతాయి కలిమికాయలు. వాక్కాయలు అని కూడా అంటారు వీటిని. ఇవే ఈ వీటితో మనం అయితే jam ప్రిపేర్ చేద్దాం వెరైటీగా. మీరు ఎప్పుడన్నా తిని ఉంటారా ఇలాంటి జాము? తిని ఉంటే కమెంట్ చేయండి. ఇట్లా అన్నిటిని వాక్కాయలను అన్నిటిని శుభ్రంగా కడుక్కొని ఇట్లా రెండు ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఇత్తులు సపరేట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. మెత్తగా బాయిల్ చేసుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. అవి తీసుకొని ఇట్లా మెత్తగా ఉడకాలన్నమాట. మెత్తగా ఉడికినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అందులో కొన్ని వాటర్ మిలుగుతాయి కదా, ఆ వాటర్ని గిట్ట మనం వేస్ట్ చేయకుండా మనము ఈ జామ్లోకి వాడవచ్చు అన్నమాట. ఇట్లా అన్ని ప్లేట్లోకి తీసుకొని దాన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక ఇట్లా చల్లార్చుకున్న దాన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట ఈ వాక్కాయలని. ఇట్లా మిక్సీ పట్టి పట్టిన దాన్ని అయితే మనం ఇట్లా స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా స్ట్రెయిన్ చేసుకుంటే దాంట్లో ఇత్తులుతో దాని తొక్క గిట్ట ఉంటుంది కదా, అదంతా పోయి jam అనేది మంచిగా వస్తుంది అనమాట స్మూత్గా. ఇట్లా స్ట్రెయిన్ చేసుకుంటే ఇట్లా స్ట్రెయిన్ చేసుకోవాలి, మంచిగా బాగా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఈ jam అయితే చాలా హెల్త్కి మంచిది. ఇందులో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది వర్షాకాలంలో ఎక్కువ దొరుకుతాయి కాబట్టి మనకి ఇలా jam చేసి పెట్టుకుంటే పిల్లలకి గిట్ట చాలా మంచిది అనమాట. ఇట్లా స్ట్రెయిన్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో మనం జ్యూస్ ఇప్పటిదాకా మిలిగింది కదా, ఆ జ్యూసు ఈ ఈ మీ ఈ పేస్ట్ గిట్ట రెండు కలిపి ఒక గిన్నెలో వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. స్టవ్ పైన పెట్టి సిమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేసుకుంటే ఇది ఉడుకుతుంటుంది కదా, ఇందులో కొంచెం ఒక కప్పు షుగర్ వేసుకోవాలన్నమాట. మనం ఒక బౌలు కలిమికాయలు తీసుకున్నాం కాబట్టి ఒక బౌల్ షుగర్ అనమాట. సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా కలుపుతుంటే ఎంత మంచి కలర్ వస్తుందో చూడండి. ఇది న్యాచురల్గా ఉంటుంది. ఇది ఇట్లా కలుపుతూ ఉంటే తిక్క చిక్కగా అవుతున్న కొద్దీ ఇంకా మంచిగా కలర్ వస్తుంది అనమాట. ఇందులో ఏం మనము కలర్ కానీ ఫుడ్ కలర్ కానీ ఏమి ప్రిజర్వేటివ్ ఏం యాడ్ చేస్తలేదు. చాలా హెల్త్కి మంచిదన్నమాట ఇది. ఇందులో ఫ్లేవర్ కోసం దాల్చిన చెక్క వేసుకుంటే మా దాల్చిన చెక్క వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట. ఇట్లా వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకొని ఇట్లా చిక్కగా అయ్యే వరకు వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే ఇంకా చాలా వాసన సువాసన బాగుంటుంది అనమాట. ఇట్లా మంచిగా దగ్గరికి అయ్యే వరకు మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇది మంచిగా ఉడికే వరకు కలుపుతూనే ఉండాలి. మనము స్టవ్ దగ్గరనే ఉండి మంచిగా మెల్లగా సిమ్లో పెట్టుకొని స్టవ్ కలుపుతూనే ఉండాలి. ఇట్లా థిక్ పేస్ట్ అయ్యేంత వరకు మనం థిక్గా అయ్యే వరకు ఇట్లా చేసుకోవాలన్నమాట. Jam రెడీ అయ్యిందో లేదో తెలుసుకోవడానికి ఒక ప్లేట్ పైన కొంచెం వేసి చూస్తే అది జారకుండా ఉన్నదనుకో మనకు jam రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే jam రెడీ అయిపోయింది. ఇప్పుడైతే jam రెడీ అయిందనమాట. దీన్ని ఒక గ్లాస్ జార్లో అయినా దేంట్లో అయినా పెట్టుకున్నాం అనుకో మనకి సిక్స్ మంత్స్ వరకు ఇది ప్రిజర్వ్ ఉంటుంది అనమాట. అంతే అండి, ఇది ఎంతో టేస్టీ టేస్టీ jam అయితే రెడీ ఉంది. ఇది అందరికీ నచ్చుతుంది. మీరు గిట్ట ఇట్లా దొరికినప్పుడు కలిమికాయలు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే subscribe చేయండి.